హలో అండి, హ్యాపీ సండే అందరికి కూడా. ఈరోజు ఆదివారం. రోజు వీడియోలు బోరు కొట్టిస్తున్నా కాబట్టి ఈరోజు స్పెషల్గా కిచెన్లో వీడియో తీస్తున్నా. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే చికెన్. మా ఊర్లో కేజీ చికెన్ ఒక సాట రెండు వందల అరవై రూపాయలు ఉంది, ఇంకొక సాట రెండు వందల యాభై రూపాయలు ఉంది. పది రూపాయలు తక్కువ అని చెప్పి నేను మూడు కిలోమీటర్లు పోయి పది రూపాయలు తక్కువలో రెండు వందల యాభై రూపాయలు కాడ ఉండే కాడ చికెన్ తెచ్చాను. ఎందుకంటే కొంచెం కాటా ఎక్కువ ఉంటుంది ఊరు బయట అయితే, అలా ఉంటుంది. ఆ పది రూపాయలతో నీళ్ళు వాటర్ తీసుకొచ్చారు. రెండు వందల అరవై రూపాయలు పొద్దున్నే ఖర్చు పెట్టా. రెండు నెలలు అయింది మేము చికెన్ తినక. అక్టోబర్ మావిడ తాలింపు వేస్తుంది. ఏమేమి వేస్తావు చెప్పు.
ముందు శుభ్రంగా చికెన్ అయితే కడిగి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత సరిపడా నూనె అయితే వేసుకొని నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని నూనె కాగిన తర్వాత అది తాలింపు దోరగా వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. నువ్వు మాట్లాడు.
చూశారు కదండి, ఈ మేము అక్టోబర్ పంతొమ్మిదో తేదీ చికెన్ తిన్నాం ఫైనల్గా. ఆ వీడియో కూడా పెట్టాం అప్పుడు. అదేమంటారు, బాయిలర్, పెద్ద బాయిలర్ కోడి, అది వీళ్ళకి నచ్చలా. ఆ రోజు నుంచి ఇంక చికెన్ తేలేదు నేను ఇంతవరకు ఇంట్లోకి. రెండు నెలల తర్వాత ఇవాళ ఇరవై ఒకటో తారీఖు కరెక్ట్గా అరవై రెండు రోజుల తర్వాత చికెన్ తీసుకురావడం జరిగింది. మా ఊర్లో అయితే ఒకసాట హోల్సేల్లో రెండు వందల అరవై ఉంది, రిటైల్ ఎంత ఉందో నాకు తెలియదు. ఇంకోసారి రెండు వందల యాభై రూపాయలు కొట్టించారు. విడిగా ఎంత అమ్ముతారు స్కిన్లెస్, విడిగా మటుకు సెంటర్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, రెండు వందల నలభై ఎనభై రూపాయలు ఉండొచ్చు బహుశా. ఇంత ఇన్ని రోజుల తర్వాత చికెన్ ఈరోజు ఆదివారం తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు ఆదివారం చికెన్ తినాలంటే నేను నిన్న శనివారం ఇంట్లో నుంచి అడుగు బయటికి పెట్టలా. సాయంత్రం పూట టీ తాగలా, పాలు అయిపోయినాయి, పాలు తేలేదు, పెరుగు తేలేదు, నీళ్లు తేలేదు. మొన్న తెచ్చి నీళ్ళతో సరి మొన్న తెచ్చి నీళ్ళు సరిపెట్టుకునేది, మొన్న తెచ్చి నీళ్ళు ఉన్నాయి. నిన్న ఒక్క రూపాయి కూడా జీరో బడ్జెట్, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఈరోజు ఉదయాన్నే బజారుకి వెళ్ళి చికెన్ తీసుకొని వాటర్ తీసుకొని బండికి పెట్రోల్ ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టుకున్నా. బండి పెట్రోల్ ఖర్చు కూడా తగ్గిద్దామని. అంటే నేను కారు బయటికి పెడితే బండి వేసుకుని అటు ఇటు తిరుగుతాం, ఒక ఎట్లేదో నలభై యాభై రూపాయలు పెట్రోల్ ఖర్చు అయింది.
తిరగడం ఒకటిను ఊరుకోడు, ఏదో ఒకటి వేస్ట్ ఖర్చు పెడుతూనే ఉంటాడు. ఇంటికి ఏమైనా అవసరం లేకపోయినా కానీ ఏమైనా కావాలని అడుగుతాడు, తీసుకొస్తాడు. అప్పుడు వేస్ట్ ఖర్చే కదా.
మీకు అర్థమైంది కదా, కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి. కానీ మనం కొండలు కరిగించడం కూడా నిదానం కరిగించుకుంటే మన లైఫ్ కొంచెం ఎక్కువ పెరిగింది. పరిస్థితులు బాగలేనప్పుడు తొందరపడి ఏ పనులు చేయకూడదు. మనం ఏం చేస్తామంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఇంతకు నేను పని మానుకున్నందువల్ల నాకు లాభమా నష్టం అంటే వాస్తవానికి లాభమే ఉన్న పరిస్థితులు. ఎందుకంటే పని ఉన్నా లేకపోయినా షాప్ కాడికి వెళ్ళాలి. అది టయానికి ఎప్పుడో ఒక పని వస్తుంది, టయానికి భోజనం రాక ఏదో ఒకటి తింటాను అక్కడ. ఆ చిన్న వందల గ్యాస్ ట్రబుల్ అయితే దానివల్ల ట్యాబ్లెట్ వేసుకోవాలి. పని బాగా జరిగితేనే పని, జరగనప్పుడు మనం షాప్ రెంట్లు కట్టి పనులు చేయాలంటే కష్టమైన పని కదా, అందుకే పని ఆపేసా. ఇప్పుడు నాకు జనరల్గా లాస్ట్ పని తీసేపోయేటప్పుడు నాకు నెల ఇన్కమ్ వచ్చేసి ఆరున్నర వెయ్యి ఏడు వేలు వచ్చింది. సరాసరి ఒక మూడు నెలలు అదే ఏడు వేలే. ఏడు వేలలో షాప్ మెయింటెనెన్స్ మూడున్నర వెయ్యి తీసేస్తే నాకు మిగిలింది మూడున్నర వెయ్యి. ఇంక అట్లా కూర్చొని మానసికంగా బాధపడి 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 తలనొప్పి తెచ్చుకొని ఒక చికాకుగా ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడు నేను పని మానుకుని ప్రస్తుతం ఇంట్లో ఉన్నాను. చాలా ప్రశాంతంగా అయితే నా జీవనం సాగుతుంది. చెప్పాను కదా, ఇంకా నాకు ఆ షాప్ రెంట్ పని నాకు రోజుకి వచ్చేది నూట పదిహేను రూపాయలు వస్తాయి. ఆ నూట పదిహేను రూపాయలు డైలీ షాప్ కాడికి పోవడం వల్ల అయ్యే ఖర్చు నాకు యాభై రూపాయలు అయింది. ఇంకా పోతే నాకు వచ్చేది అరవై ఐదు రూపాయలు. అరవై ఐదు రూపాయలు కూడా అది గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్కి వాటికి సరిపోతుంది. ఎందుకంటే నేను లేటుగా భోజనానికి వస్తాను కాబట్టి, ఎప్పుడో ఒకసారి పనిస్తారు కాబట్టి. ఇంకా అక్కడ మిగిలేది ఏం లేదు, శూన్యం. మీరు అందరూ అడుగుతారు కదా పని మానుకొని ఏం చేస్తారని. ఏ కష్టపడ్డాను కష్టపడ్డాను కష్టపడ్డానండి, జీవితం అంతా కష్టపడతానే ఉన్నాను. ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలని ఉన్నాను. నిన్న ఈరోజు చికెన్ తినాలంటే నిన్న ఖర్చు మానుకున్నాను కాబట్టి ఈరోజు చికెన్ అంటే పెద్ద రేటేం కాదు, రెండు వందల యాభై రూపాయలే. దాని దాని తోడు ఏంటంటే మా అబ్బాయి ఊరి నుంచి వచ్చాడు. మే
మా అబ్బాయి వచ్చాడు, అందుకోసం ఇంకేంటంటే తీసుకొచ్చాం.
మేమంటే సరే పొదుపుగా ఉంటాము, పిల్లలకి తెలియదు కదా, వాడు బయట ఫుడ్ తినేవాడు కదా, ఇంట్లో ఫుడ్ ఊరికి వచ్చి ఇంట్లో అమ్మ చేతి వంట తినాలని వాడికి కూడా ఉంటుంది. ఈ టైంలో మనం కఠినమైన నియమ నియమాలు నిబంధనలు పెడితే కొంచెం మనసు నొచ్చుకుంటారు పిల్లలు. మన బాధలు ఎన్నున్నా, మన ఇబ్బందులు ఎన్నున్నా, ఈ కుటుంబం అంటే మన ఒక్కళ్ళ ఆలోచన విధానం కాదు, నలుగురు ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. అందరి పరిగణలో తీసుకోవాలి. అవి ఉదయాన్నే అయితే నూట పది రూపాయలు టిఫిన్ తెప్పించాను మా అబ్బాయి చేత, మా ముగ్గురికి, నలుగురికి కలిపి నూట యాభై రూపాయలు టిఫిన్ అయింది. ఇంకపోతే వంద రూపాయలు పెట్రోల్, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు చికెన్, ఐదు వందలు, పది రూపాయలు వాటర్, మొత్తం ఐదు వందల పది రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టా. ఇంక ఇంట్లో ఉన్న నూనె, తాలింపు, పచ్చిమిరపకాయలు అవన్నీ ఈరోజు ఖర్చు అది. ఈరోజు ఈ ఖర్చు పెట్టడానికి నిన్న నేను మొత్తం ఖర్చు మానుకున్నా. నిన్న అస్సలు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలా, ఇంట్లోనే బెడ్ రెస్ట్ తీసుకున్నా.
ఇప్పుడైతే తాలింపు కొంచెం దోరగా ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. నీట్గా కడిగి పెట్టేసుకున్నాం కదా. చికెన్ వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, తగినంత పసుపు. ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా కలిసేటట్టు కలబెట్టాలి.
సాధ్యమైనంత వరకు ఖర్చులు తగ్గించాలనుకున్నప్పుడే ఎక్కువ అవుతాయి ఖర్చులు. మనం గట్టిగా ఏది బిగపట్టకూడదు.
ఉప్పు పసుపు బాగా కలబెట్టిన తర్వాత మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్ పెట్టాలి.
మనం ఖర్చుని ఎంత కంట్రోల్ చేయాలనుకుంటే అంత పెరిగిద్ది. ఖర్చుని సహసిద్ధంగా కంట్రోల్ చేసేదానికి ప్రయత్నం చేయాలి. అంటే బిగపట్టుకొని నేను అసలు ఏం తినకూడదు అని అన్నామంటే తలనొప్పి వస్తుంది, అనారోగ్యం వస్తుంది. హాస్పిటల్కి వస్తే ఆ హాస్పిటల్కి పోతే బిల్లు ఎక్కువైంది. అలా కాకుండా న్యాచురల్గా మనం ఎలా తగ్గించగలము ఆహారాల్లో కానీ, మన రోజువారీ ఖర్చులు కానీ, అవసరమైన ఖర్చులు ఏంది, అనవసరమైన ఖర్చులు ఏంది ఆలోచన చేసుకోవాలి. గట్టిగా బిగపట్టినా మళ్ళీ మనకి ఆరోగ్యం పాడైద్ది, దానివల్ల హాస్పిటల్కి పోతే వేలు ఖర్చు అయ్యిద్ది. ఇవన్నీ కూడా పరిగణన తీసుకొని మనం ఖర్చు చేసుకోవాలి. ఖర్చు తగ్గించడం కాదు ముఖ్యం, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. అది పోయిన ఆదివారం మేమేం చేసామంటే చేపలు తెచ్చుకుందామని బజార్కి వెళ్ళాను. అక్కడ జనాలు ఎక్కువ మంది ఉన్నారు. సరే ఇంక అనవసరమైన ఖర్చులు ఎందుకులే అని చెప్పి మధ్యాహ్నం బిర్యానీ తెచ్చుకున్నాం. సండే రోజు హోటల్లో బిర్యానీలు బాగుండవండి, నిజం చెప్తున్నా. నేను ఎంత మంచి హోటల్కి వెళ్ళినా కానీ ఎప్పుడు సండే రోజు తెచ్చినా బాగుంటుందా?
బాగాలేదు నిజంగా. నిన్న తెచ్చుకున్నది అయితే మాత్రం మేము డబ్బులు వేస్ట్ అనిపించింది.
నిన్న కాదు, పోయిన ఆదివారం.
అదే మొన్న ఆదివారంలే, నిన్న కాదు ఆదివారం, పోయినసారి ఆదివారం తీసుకొచ్చుకున్నాం.
నిన్నంటే నిన్న నిన్న శనివారం అసలు ఏం తెచ్చుకోలేదు మేము. శనివారం అసలు తినం కూడా.
ఏదో ఆదివారం అనిపోయి నిన్న అన్నానులేండి.
నేనేం చెప్తానంటే హోటల్స్లో ఎన్ని ఏమంటే వేస్తారు కానీ మనకు రుచికరంగా ఉంటాయి, కానీ చాలా అనారోగ్యం పాలవుతాము. ఈ మధ్య మేము ఇంట్లో ఈ గానుగ నూనె, శనగ నూనె వాడటం మొదలు పెట్టిన తర్వాత ఆయాసం కానీ దగ్గు కానీ లేదు. ఇది మేము అనుభవపూర్వకంగా ఆచరించి మేము తెలుసుకున్న విషయం అనమాట.
నిజంగా చాలా వరకు నాకు దగ్గు ఆయాసం తాలింపు వేస్తున్నా కానీ చాలా వరకు తగ్గింది.
కాకపోతే ఈ నూనె ఏంటంటే ఇది మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చారు ఫస్ట్లో, ఇది లీటర్ బాటిల్ ఇస్తారు.
మనం
ఇప్పుడు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో, బాగుంది కదా, చాలా బాగుంది.
ఇంకా ఈ నెలలో మూడు బాటిళ్ళు తీసుకొస్తే ఒక లీటర్ బాటిల్ ఏమో పచ్చళ్ళకి వేసేసిన, ఇంకో రెండు లీటర్ల బాటిల్ మనం జాగ్రత్తగా వాడదామని చెప్పి జాగ్రత్తగా వాడుతున్నా.
మూడు వందల నలభై రూపాయలు లీటరు. నెలకై జాగ్రత్తగా వాడుకుంటే మూడు లీటర్లు పెట్టిద్ది. అంటే ఇంచుమించుగా పది వందల ఇరవై రూపాయలు అయింది నూనె ఖర్చు. ఇప్పుడు నెక్స్ట్ చికెన్లో ఏం వేస్తారే?
ఇప్పుడు చికెన్లో వేయడం కాదు, చికెన్ తాలింపు వేసిన తర్వాత చూసారా నీళ్ళు ఎన్ని ఉన్నాయో, ఆ నీరు సగం సగం ఇనికిపోవాలా. సగం ఇనికిపోయేదాకా
ఏం కాదులే, ఆ నీళ్ళు సగం ఇనికిపోయాక ఏం చేయాలి చెప్పు?
సగం ఇనికేదాకా ఇనికించుకోవాలి నీరు. సగం ఇనికిన తర్వాత
ఎందుకు అరుస్తున్నావు?
అరిస్తే పెద్దవాడు అరిస్తే నాకు చెప్పగలదు, అందుకే నేను చెప్తాను అనేది. మీ అమ్మనేమో మాట్లాడినేనే అందరు అంటారు, ఆమెకేమో నత్తి, తడబాటు, కంగారు.
ఆహా నాకు కొంచెము కంగారు వస్తుంది.
ఏం లేదులే, నేను చెప్తా. ఆ చికెన్లో నీరంతా ఇనికేదాకా అలా ఉడికించుకోవాలి.
సగం నీరు ఇనికేదాకా ఉడికించుకున్న తర్వాత కారం వేసుకోవాలా. ఇప్పుడు చికెన్ ఉడికే లోపల మనం మసాలాకి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి.
ఆ ప్లేట్ ఇలా పెట్టు.
ముందుగా ధనియాల పొడి తీసుకున్నాను. ధనియాలైనా తీసుకోవచ్చు, నేను పొడి ఉంది కాబట్టి పొడి తీసుకున్నాను. తర్వాత కొబ్బరి ఇలా సన్నగా తరుక్కోవాలి, ఎందుకంటే మిక్సీ ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి ఉంది, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు.
ఏ కొబ్బరి అది?
తర్వాత గసగసాలు, లవంగాలు, చెక్క, వెల్లుల్లి, అల్లం, ఇవన్నీ కేజీ చికెన్కి అంటే మీరు తెచ్చుకునే చికెన్ బట్టి మసాలా వేసుకోండి.
ఎంత చికెన్కి అది మసాలా? మ్మ్.
మేమేంటంటే కేజీ తీసుకొచ్చుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టు చూపిస్తున్నాను మీకు అంతే.
మా ఆవిడ చెప్తే మీకు అర్థం కాదు, గమ బాత నరిసపా అన్నట్టుంటది. ఆమె
ఆ ప్లేట్ ఇటు తీసుకురా.
నాకు వీళ్ళు ఉన్నారనుకో కంగారు వస్తుందండి అంతే.
అబ్బా,
ఇది చూశారు కదా, మొత్తం ఇది మొత్తం అరగంటలో పూర్తి అయింది చికెన్ అయితే.
మిక్సీ పట్టు ముందు.
ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం దీన్ని.
ఆ సౌండ్ మీరు వినలేరు.
మసాలా అయితే మిక్సీ జారేసింది. కానీ సమస్య ఏంటంటే మా ఆవిడ మిక్సీ వేసినప్పుడల్లా మిక్సీ సౌండ్ ఎక్కువ వస్తుందని, ఇది ఇక్కడ కారుతుందని అని అంటది. ఇప్పుడు
సమస్య ఏంది అది ఎంత కారు.
సమస్య అంటున్నాడు కానీ ఆ మిక్సీ కొని ఎన్ని సంవత్సరాలు తెలుసా, జాగ్రత్తగా వాడుకొస్తున్నా సమస్య అంటాడు. ఇది ఇలా మిక్సీ వేసామనుకో, ఇట్లా ఎంత జాగ్రత్తగా పట్టుకున్నా వేసిన ఇది ఈ పక్క నుంచి కారుతుంది, ఈ పక్క నుంచి కారుతుంది, ఈ పక్క నుంచి కారిపోతూ ఉంటుంది. అయినా నేను చెప్పాల, దాన్ని చెప్పకపోయినా సమస్య అంటాడు.
ఓ పని చేయి, నువ్వు మిక్సీకి వేస్తు కొంచెం గ్యాప్ అవతల వాళ్ళకి. నువ్వు మిక్సీకి వేస్తేనే నాన్న రెండు చేతులు పట్టుకొని చుట్టూ పట్టుకోవడం మసాలా కారుకోకుండా సరిపోద్ది.
అది నేను క్లాత్ అక్కడికి క్లాత్ ఇక్కడ పట్టుకొని వేసిన అయినా కారిపోతుంది, నేనేం చేయలేను.
చూశారు కదా, మనం చికెన్ తినాలంటే ఇట్లాంటి సమస్యలు చాలా ఉంటాయి. ఇది ఒకసారి ఐదు వందలు పెట్టి జారు తెప్పించా, ఒకసారి మధ్యలో జారు మూడు వందలు పెట్టి రిపేర్ చేయించా, మొత్తం ఎనిమిది వందలు. ఇప్పుడు ఈ మిషన్ మిక్సీకి రిపేర్లకు వచ్చి వెయ్యి రూపాయలు పెట్టా. మనం అంతా కూడా కకృతి పడతాం. కొత్త మిక్సీ తెప్పించుకుంటే మూడు వేలు మూడు వేల మూడు వందలు వస్తుంది. కానీ మనం ఒక్కసారికి అంత బడ్జెట్ పెట్టలేక అప్పుడు కాస్త అప్పుడు కాస్త పాత వాటినే రిపేర్ చేపిస్తూ ఉంటాం.
అది
ఎన్ని
నేను మొన్న మిక్సీ పెడతానన్నాడు, నేనే వద్దని చెప్పా.
ఈ మిక్సీ పెడతా నాన్న, డబ్బులు ఇవ్వ.
అదిగో
ఈ సంవత్సరం బడ్జెట్ అది అదిరిపోయింది. ఇకపోతే పోయిన సంవత్సరం నేనేమనుకున్నా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఖర్చు ఎక్కువైంది, రెండు వేల ఇరవై ఐదులో ఖర్చు తగ్గించాలనుకున్నా.
మధ్యలో పెట్టేయండి.
కానీ మనం ఎంత తగ్గించాలనుకున్నామో అంతకంత పెరిగింది అనమాట ఖర్చు. అందువల్ల మనం ఖర్చు గురించి ఆలోచన చేయకూడదు, మన పని మనం చేసుకుంటూ పోవాలి. అంటే మనం ఒక రూపాయి ఆపాలంటే అది ఇంకో రూపాయిని ఖర్చు అయింది. మసాలా అయితే రెడీ అయింది చూడండి. ఆ కర్రీ అయితే ఆ విధంగా ఉంది. హోటల్లో రెస్టారెంట్లో తెచ్చుకుంటే ఆదివారం రోజు బాగుండదు, ఎందుకంటే శనివారం రోజు బేరం ఉండదు కాబట్టి.
ఇప్పుడు కర్రీ చూసావా?
నీరంతా సగం వినిగిపోయింది కదా, ఇప్పుడు మనం కారం అయితే వేసుకుందాం.
కేజీ చికెన్కి ఎంత కారం వేసావు?
మూడు స్పూన్లు కారం వేస్తున్నా.
మనం కొంచెం స్పైసీగా తింటాం. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి, కలబెట్టడమే. చికెన్లో వేసిన కారం బాగా.
ఆ పక్కన సద్దన్నం గిన్నె మూత పెట్టు, అది పక్కన పెట్టు.
అట్నే ఉంటుందిలే అమ్మాయి, న్యాచురల్గా మన ఇళ్ళల్లో.
మా అమ్మాయికి ఏంటంటే
ఆ అన్నం ఏంటంటే రాత్రి వండింది, విను, రాత్రి వండింది కాకి పెట్టడానికి తీసేయాలి.
మనమేమి రిచ్ కాదు,
అసలు ఒక సంగతి తెలిసిన కొంతమంది చేసే గిన్నెలు చూస్తే నువ్వు అసలు వీడియో కూడా చూడవు.
పూర్. మనం పూర్ పీపుల్. చికెన్ తినే వాళ్ళంతా పూర్ పీపుల్.
నీదో గోల. చికెన్ తినాలంటే పూరు, మనం కూడా పూరే, ఓకేనా?
మేము కూడా పూర్ పీపుల్.
అట్లా అనకూడదు నాన్న, పూరైనా రిచ్ అనాలి, యూనివర్స్ వింటది మళ్ళా. We are rich, we are rich అన్నాను, రిచ్ అయిపోతా.
Rich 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 rich.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలో, కాసేపు మూత పెట్టేసుకోవాలి. ఆ నీరంతా ఇనిగిపోవాల.
మా ఆవిడ మాటలు వినాలంటే వినండి,
నేను
నీకు టైం ఇచ్చా మాట్లాడు.
టైం ఇచ్చే మాట్లాడుకో.
నేను మాట్లాడాను అనుకో మీరు వీడియో కూడా చూడరండి, చెప్తున్నా కదా. నేను అవసరమైనప్పుడు రెండు ముక్కలే మాట్లాడతాను.
మా
ఒక్కసారి అందరిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. హై బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. మధ్య మధ్యలో చూసి వదిలేయకుండా వీడియో మొత్తం చూడండి.
అది ఆమె చేత మాట్లాడితే గప దమ పద నిస అయింది, గప దమ పా అయింది.
కామాలు ఫుల్ స్టాప్లు.
మీరేమో ఆమె నోరు నొక్కుతున్నారంటారు. సమస్య ఏంటంటే కరెక్ట్గా ఏం చెప్పలేదు, టెన్షన్లో టక్కన మాటలు మర్చిపోయింది.
ఆమె మాట్లాడితే మాకు ఆయాసం వస్తుంది ముందు.
అందువల్ల
అది నిజమే, అది నాకేంటంటే ఒక రకమైన టెన్షన్.
పొద్దున మేము నేను వడ మసాలా వడను చికెన్ షేర్వా తెప్పించుకున్నాను. మా వీళ్ళు పొరాట తెప్పించుకున్నారు, రెండు ఉండే. మళ్ళా మేము జ్ఞానం లేకుండా గుడ్లు వేసుకున్నాం, నాలుగు గుడ్లు కోడిగుడ్లు. అవి ఇప్పుడు అవి తినరికే పొట్ట బిర్రు అయింది. ఇంకా తినరికి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. మేము చేసే పనులు ఎలా ఉంటాయంటే మధ్యాహ్నం చికెన్ తిన్నప్పుడు ఉదయం పూట టిఫిన్ చేయకూడదు ఇడ్లీ.
నువ్వేగా టిఫిన్ చేయడం పొరపాటు కాదు, నువ్వు గుడ్లు నువ్వు ఉడకబెట్టించింది.
ఆ! గుడ్లేయమన్నాడు. నేను ఎయ్యలే అక్కడికి.
ఇప్పుడు
మూడు సార్లు చెప్పాడు. ఎయ్యని ఇంక చెప్పినప్పుడు వేయకపోతే బాగు.
పోనీ వేసినప్పుడు టిఫిన్ టైంకి నువ్వు అందించావా?
పోనీ టిఫిన్ టైంలో అందించలేదు, అప్పుడు టిఫిన్ తక్కువే తెప్పించుకున్నాము.
అప్పటికి కొంచెం బడ్జెట్ చూసుకొని రెండు రెండు పొరాటానే తిన్నాం, ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని.
అవును.
ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తక్కువే తెప్పించుకున్నాము. వడ నేనైతే బలానికి ఉండాలి, బలం ఉండాలి కానీ వడ తెప్పించుకుని తిన్నా. వాళ్ళ దగ్గర అయితే వడ పెద్దవి బాగుండే చికెన్ షేర్వాలో. ఉందో లేదో తెలుసుకోవాలంటే మనం ఇలా ముందుగా ముక్క తీసుకొని అలా తినాలి మసాలా వేయక ముందు.
మసాలా వేయకముందు తింటూనే ఉంటాడు. ఉడికిందా లేదా అని ఒక ముక్క, ఉడికాక ఒక ముక్క.
అబ్బా సూపర్గా ఉంది. మీ అందరూ తెలుసా, మసాలా వేయక ముందు ఇలా ఉడికిన బట్టి పొయ్యి మీద టేస్ట్ చేసి తినేటప్పుడు భలే ఉంటుంది. అట్లనే మనం అన్నంలో వేసుకుని తింటే అంత బాగుంటుంది అది. ఆ వేడి వేడిగా
మసాలా వేయి మరి.
ఆ, కొంచెం కొంచెం నీరు ఎనకాలమ్మా.
నానా
ఎప్పుడు కూడా చికెన్ ఉడికేటప్పుడు ఉడికిందా లేదని ముక్కలు తింటాం కదా, అప్పుడు ఇట్లా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకునేటప్పుడు టేస్ట్ భలే ఉంటుంది.
అది కింద.
బా మా అమ్మాయి శుభ్రతకి నా తలకాయ నొప్పి. ఏది సక్రంగా తినేది ముందు తింటే ముఖ్యమా, కింద పడిన తర్వాత ముఖ్యమా?
అవును, పోనీ వంచుకునేటప్పుడైనా నీట్గా ఇలా చేతికి ఆనీడు.
తుడుస్తా కదా. ఇప్పుడు ఒక మాట చెప్తా ఏంటవా, కింద పడకుండా ఉండదు. నేను తుడుస్తా కదా ఊరక.
చూడు, నేనేమో ప్లేట్లో పెట్టుకుని తినమంట.
అంతా సిస్టమేటిక్, మనమేం కోటీశ్వరులం కాదు, పక్కా మాసు.
సిస్టమ్ కోటీశ్వర్లు ఏంది నాన్న శుభ్రతకి?
అబ్బా,
పక్కా మాసేది ఇంక నేల మీద వేసుకుని తింటారా?
నేల మీద వేసుకొని తింటా.
కింద పడుకునేటోడు తుడుచుకుంటే పోద్దిగా.
ఆహా
వీడియో నీ చేత వీడియో తీపించంటే నా తల ప్రాణం దొక్కొస్తుంది.
కాదు, ఇప్పుడు చేతిలో వేసుకున్నాడా పూర్తిగా పడేదాకా ఆగడు, సగంలో దిగంటే తీసేయడం.
ఓకే, ఇదే అసలు తలకాయ నొప్పి అంతా నువ్వు
అది ఒక్కోరు ఒక్కో రకంగా ఉంటది.
ఫోన్ వస్తుంది చూడు.
చెప్పినట్టు. మసాలా వేసే టైం అయితే దగ్గరికి వచ్చింది. ఒకసారి నేను రెండు నేను రెండు నెలల క్రితం పెద్ద బాయిలర్ కూడా తీసుకొచ్చి ఇప్పుడు దాకా చికెన్ మీద విరక్తి కలిగింది.
మసాలా
మళ్ళా ఆ రోజు వీళ్ళంతా నన్ను వ్యతిరేకించారు. మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టి
చెప్పు.
మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని మాకు వీళ్ళు ఇష్టం లేకుండా వీళ్ళంతా ముగ్గురు వ్యతిరేకమయ్యారు. నాకు చాలా బాధ అనిపించింది. ఎలాగైనా నేను తినాలి, నేను ఒక్కనే తిని ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే మనం డబ్బులు పెట్టిన ప్రతి ఒక్క రూపాయికి న్యాయం చేకూరాలనుకుంటాం మనము.
ఇంకా ఏవా మసాలా అది కూడా వేసే.
వేస్తా, అది కూడా వేసేస్తా.
సరిపోద్దులే
ఆహా, నిండాల కూర తక్కువ ఉంది, కూర ఎక్కువ ఉన్నప్పుడు
ఏ ఏ బాగుంటుంది గుజ్జుగా.
అది.
మసాలా.
అందుకని నేను రెండు నెలలు అయింది చికెన్ దాకా. అంటే రెండు నెలలు అంటే అప్పుడు మా కొడుకు మాల వేసుకున్నాడు, అంతా అయిపోయింది. రెండు నెలల తర్వాత ఇప్పుడు మామూలుగా తెలివిగా ఆలోచన చేసి కేజీ తెచ్చాను రెండు వందల యాభై రూపాయలకి.
అసలు పెద్ద బాయిలర్ కోడి చికెన్ అంటారు కానీ నిజంగా ఎట్టున్నాయంటే గట్టిగా బండలోనే ఉంటున్నాయి. ఎట్ట ఉడకబెట్టినా కానీ కూర మీదే విరక్తి కలిగింది మాకైతే.
ఏదే ఏదైనా ఒకసారి ట్రై చేస్తే కదా అనుభవం అయ్యేది. నువ్వు చెప్పుకో, నువ్వు మాట్లాడుకున్నా.
ఆహా చెప్తున్నా, కూర మీద విరక్తి కలిగింది.
చూశారు కదా, ఇప్పుడు మసాలా అంతా వేసిన తర్వాత ఏ రంగులోకి వచ్చిందో
అమ్మా!
మొత్తం పోయి.
మొత్తం ఏ రంగులోకి వచ్చేది? నేల రంగులోకి వచ్చేది.
అందుకే ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంటా నేను. నేను వంట చేస్తా వంట చేస్తా అంటావు.
నీ వంట చేస్తా చూడు, నీ వంట చేస్తా చూడు.
ఇప్పుడు ఇప్పుడు మా అమ్మాయి మళ్ళా గలబా చేసిద్ది, నేను కింద పడేస్తా కింద పడేస్తా కింద పడేస్తా
చేదులే అది అడుగును గీకు.
ఆ, అట గీకాలి.
అది
కింద పడేస్తా కింద పడేస్తా అని.
బా మంచి వాసన వస్తుంది మా
చికెన్ హోల్సేల్ కొట్లో బాగా ఆలోచన చేసి తెచ్చుకోవాలి. అందరూ బిజీగా ఉండే కాడికి పోకూడదు ఎప్పుడు కూడా. మంచి క్వాలిటీ రావాలంటే
పావు కేజీ కూర అయిపోయిందమ్మా. వంద గ్రాములన్న అయిపోయిందా?
ఊరు ఎంట్రన్స్లో తెచ్చాను నేను. చాలా నీట్గా శుభ్రంగా ఉంది పైగా అక్కడ. ఎప్పుడైనా అక్కడే తెచ్చుకుంటా.
కూర కూడా బాగుంది, ఫ్రెష్ కూర.
కూర మంచి కూర కొట్టించారు. మనం పెట్టిన రెండు వందల యాభై రూపాయలకు మటుకు న్యాయం చేకూరింది. కూర అయితే ఫైనల్కి వచ్చేసింది. ఉప్పు ఎక్కువ సరిపోయింది. కొంచెం ఉప్పు లాస్ట్లో చూసుకోండి. ఉప్పు ఎక్కువైతే ఇబ్బంది పడతారు, ఉప్పు తక్కువైనా చేసుకోవచ్చు.
అంటే మనం అన్నంలో కలుపుకొని తింటాం కాబట్టి ఇప్పుడు
ఉప్పు ఎక్కువైతే మటుకు ఇబ్బంది పడతాం.
అందుకే కొద్దిగా వేసింది లైట్గా.
ఇంకా దాన్ని ఆపేయడమేనా? ఎంతసేపు ఉంచుతావు ఇంకా?
ఆహా, ఆపేయడం కాదమ్మా,
కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసుకొని ఫైనల్గా
మసాలా వేసిన తర్వాత పచ్చి వాసన పోయేదాకా సిమ్లో పెట్టి దాదాపు ఐదు నిమిషాలు ఉడికించుకోవాలా. ఇప్పుడు మసాలా వేసి ఇలా కలబెట్టేసాం కదా,
ఇప్పుడు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
ఇప్పుడు
కొత్తిమీర వేసుకొని
మూత పెట్టేసేసి,
అమ్మ ఒకటి చెప్పింది, నువ్వు ఒకటి చెప్తావు ఏంది నాన్న?
కాదు నేను చెప్తా కదా, మసాలా వేసిన తర్వాత ఐదు నిమిషాలు పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలా. ఉడికించుకున్న తర్వాత మసాలా సన్నగా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని
మసాలా సన్నగా కట్ చేసుకున్నా.
కొత్తిమీర కొత్తిమీర
కొత్తిమీర అయ్యేమో తడబడిద్ది, మా అమ్మాయి ఏమో పాయింట్లు పట్టుకుంటుంది. కొత్తిమీర సన్నగా కత్తిరించుకొని కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి.
వేసుకొని ఇంకా ఆపేసుకోండి.
అప్పుడు ఇది ఈరోజు సండే వీడియో అయితే ఈ మా ఆవిడతో మాట్లాడేస్తే అంతా అబాదబా దెబా ఇది అంతా, అందుకనే నేను ఎక్కువ మాట్లాడటానికి ప్రయత్నం
సరే వీడియో ఆపేయమంటారు ఇంకా?
మా వాడిని మా వారిని వంట చేయమంటున్నారు కదా, వంట చేస్తే ఎట్టే ఉంటుంది, గిన్నెకి బాండి పక్కకు దొల్లిచ్చాడు, తినడానికి పనికిరాదు జ్ఞానం.
చేస్తాను. నన్ను ఒక్కనే కాదు అందరూ మాత్రమే, మా అమ్మాయి కూడా వేసుకుంది తింది అతను మాత్రం కానీ ఉడికేటప్పుడు
వేసుకొని తిన్నానా? టేస్ట్ చూసానా?
టేస్ట్ చేసిందిలే.
టేస్ట్ చూసింది. మీరు చూస్తే టేస్ట్, నేను తింటే నేను చేస్తే వేస్ట్.
ఆహా, నువ్వు ఇంకా అదే పనిలో ఉంటు. నేను నేను చూసి ఉప్పు తక్కువైందని చెప్పా టేస్ట్.
అదే మీరు చూస్తే టేస్ట్, నేను తింటే వేస్ట్. ఇది వీడియో సండే.
నువ్వు వంద గ్రాముల కూర తినేసి సగం.
మీ ఇంట్లో కూడా ఈరోజు ఏం స్పెషల్ చేశారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఎందుకు చూస్తానంటే ఒక్కోసారి వీళ్ళు చెప్పేది, వీళ్ళు ఒక్కోసారి మసాలా తక్కువ వేస్తారు లేదా మరి గట్టిగా చేస్తారు.
మేము ఇవాళ సండే స్పెషల్ చెప్పు.
అందుకని నేను ఖచ్చితంగా టేస్ట్ చూస్తా. మసాలా కొంచెం నీళ్ళు పోపిచ్చి ఉప్పు వేయించా నేను టేస్ట్ చూసి. అవునా కదా? అది
కరెక్టే,
కానీ మా అమ్మాయి చేస్తే మటుకు కుదరదు కూర. చెప్పింది డైరెక్షన్ చెప్తుంటుంది పైనుండి. నువ్వు మాట్లాడేది ఉంటే మాట్లాడు.
సండే స్పెషల్గా ఉండాలని చెప్పేసి సరదాగా ఇలా చేస్తామండి వీడియో ఇవాళ. అది
మాట్లాడుకోవడానికి పోటీ పడాల్సిన పనిలే, నిదానంగా మాట్లాడుకుంటే వీడియో కొంచెం లెంగ్త్ అయినా ఇబ్బంది ఏం లేదు.
అందరు చక్కగా చూస్తారు,
అదరాబాద్.
స్పీడ్ స్పీడ్గా.
అర్థమయ్యేటట్టు.
స్పీడ్ స్పీడ్ కాదు, నేను తింటున్నా అని చెప్తుంటే నేను ఒక ముక్క టేస్ట్ చూసింది దేనికంటే దాంట్లో మసాలా ఎక్కువైందా తక్కువైందా, ఉప్పు ఎక్కువైందా తక్కువైందా. మీరు తిన్నారు, మీరు ఉప్పు చెప్పగలిగారా?
నేను ఉప్పు తగ్గింది, నేను వేద్దాం అనుకో.
నేను చూసి మా నాన్న తింటా ఉన్నాడు కానీ టేస్ట్ చెప్పలా. నేను చూసి ఉప్పు తక్కువైంది ఉప్పు వేయమా అని చెప్పా. అది.
ఇది ఈ చికెన్ వీడియో సండే మా ఇంట్లో స్పెషల్. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you, bye bye.